నమస్తే, MTV Telugu digital media. YS Jaganmohan Reddy గారు ప్రకటించిన ysrcp మేనిఫెస్టో చాలా కీలకమైన అంశాలు కూడా ప్రాధాన్యత ఇచ్చారు. మరి ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఎప్పటి నుంచో చూస్తున్నారు మూడు రాజధానులు. మరి ఒక రాజధాని చెప్పి అమరావతి ఉండాలని చంద్రబాబు గారు అంటారు, మూడు రాజధానులు ysrcp పాలసీ. మరి కర్నూలు, విశాఖపట్నం, మరి అమరావతి, ఈ మూడు ప్రాంతాల అభివృద్ధి విషయంలో కట్టుబడి ఉన్నాం. ఖచ్చితంగా అక్కడ ఏం కావాలో లా యూనివర్సిటీ కూడా ఒకటి కర్నూలు పెట్టి ఆలోచన చేస్తామని చెప్పి ysrcp మేనిఫెస్టోలో ప్రకటించారు. మరి అదేవిధంగా 17 మెడికల్ కాలేజీలు, గతంలో ఎన్నో సంవత్సరాలుగా మెడికల్ కాలేజీ లిమిటెడ్గా ఉన్న ఆంధ్రప్రదేశ్లో 17 మెడికల్ కాలేజీలు మంజూరు చేయించి 5 పూర్తి చేశారు. మిగిలిన మెడికల్ కాలేజీలు కూడా త్వరలోనే పూర్తి చేసి ప్రజలకు అందుబాటులో తీసుకొస్తామని చెప్పి అన్నారు. మరి అంతేవిధంగా ఆరోగ్యశ్రీలో గతంలో 2000 డిసీజెస్ ఉండేవి, ఇప్పుడు 3300 డిసీజెస్ పెంచుకుంటూ మరి దాన్ని కంటిన్యూ చేస్తూ మరి హాస్పిటల్స్లో 25 లక్షల వరకు ఆరోగ్యశ్రీ కింద ఏమైతే ఖర్చు అవుతుందో దాన్ని కంటిన్యూ చేస్తూ ప్రజలకి, ముఖ్యంగా పేద ప్రజలకి, ఇది ysrcp ప్రభుత్వం అంటేనే పేద ప్రజల ప్రభుత్వం, వారికి వర్తించేలా ఖచ్చితంగా ఈ ఆరోగ్యశ్రీ పథకాన్ని మరింత ఉపయోగపడే విధంగా తీర్చిదిద్దని చెప్పి చెప్పారు. మరి అంతేకాకుండా జుమోటో, స్విగ్గీ వీళ్ళందరూ కూడా ఈవేళ చాలా లేటెస్ట్గా మరి ఎవరికి ఆర్డర్ పెట్టినా కూడా వెంటనే అర్ధరాత్రి అపరాత్రి లేకుండా చాలా శరవేగంగా వచ్చి వారికి పార్సిల్స్ ఇచ్చేసి వెళ్ళిపోయే పరిస్థితి. మరి ఏదన్నా ప్రమాదం జరిగితే వాళ్ళని కూడా ఆదుకోవడానికి 5 లక్షల రూపాయల ప్రమాద బీమా, వీళ్ళతో పాటు అమెజాన్, ఫ్లిప్కార్ట్లో కూడా వాళ్ళకు కూడా 5 లక్షల రూపాయలు ప్రమాద బీమాని కూడా ప్రభుత్వం అమలు చేయనుంది. మరి ఇది కొత్త అంశం అవ్వాలి. 1 ఇయర్లోనే ఈ ఎవరైతే జొమాటో ఉందో, అమెజాన్ ఉందో, ఇంక ఇవన్నీ ఎవరైతే ఉన్నారో వారందరికి కూడా గతంలో ఎప్పుడు ఇంత వేగంగా లేరు. ఈసారి బాగా విపరీతంగా పెరిగారు ఆంధ్రప్రదేశ్లో. ఆన్లైన్లో ఏం కావాలో ఆర్డర్ ఇస్తే ఒక 5-10 నిమిషాల గ్యాప్లో వాళ్ళు ఏ హోటల్ ఉన్నా ఎక్కడున్నా తీసుకొచ్చి వీళ్ళకి అప్పచెప్తున్నారు. మరి ఈ వేగంలో ఎక్కడైనా ఇబ్బంది జరిగితే వాళ్ళని కూడా ఆరోగ్యపరంగా రక్షణ కల్పించాలని చెప్పి 5 లక్షలు ఆరోగ్య బీమా పథకాన్ని కూడా వారికి వర్తించేలా జగన్మోహన్ రెడ్డి గారు నిర్ణయం తీసుకున్నారు. అదేవిధంగా క్రిస్టియను, హిందూస్, మైనార్టీ ఆలయాలకు కూడా ప్రత్యేక నిధి మరి గతంలో ఉంది, మళ్ళీ దాన్ని కంటిన్యూ చేస్తూ ప్రత్యేక నిధి ఏర్పాటు చేసి ఆ దేవాలయాలు ఏమైతే హిందూ, ముస్లిం, క్రైస్తవ ఆలయాలు ఉన్నాయో వాటన్నిటి కూడా ప్రత్యేక నిధితో వారిని డెవలప్ చేయడానికి, ఆ దేవాలయాలను అభివృద్ధి చేయడానికి కూడా నిధులు మంజూరు చేస్తామని చెప్పన్నారు. ఏదేమైనా ఓవరాల్గా మరి అన్ని వర్గాల ప్రజానికానికి అమలయ్యే పథకాలనే చెప్తాను, అమలు కానీ చెప్పనన్నారు. మరి అవే చెప్పారు. మరి 30 తారీఖున విడుదల అయ్యే టీడీపీ కూటమి మేనిఫెస్టో ఎలా ఉంటుందో చూద్దాం. మరి.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.